ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. కర్మలు ఎలాంటివి అని అంటే మన జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి వచ్చిన వరాల్లాంటివి. వరాలు కర్మలు. మనం ఆత్మస్వరూపాలమే అని తెలుసుకోవటానికి వచ్చిన గొప్ప గొప్ప అవకాశాలు ఈ కర్మలు. ఇవి ఆధ్యాత్మికంగా వెళ్ళామనుకోండి, మనం మన ప్రతి అడుగు, మన జీవితంలో వచ్చే ప్రతి కర్మ ఏదైనా మనకు చక్కగా నేర్పించడానికే వస్తాయి. మంచి కర్మ అయినా చెడు కర్మ అయినా. కర్మ అంటే కర్మరా బాబు అన్నట్లు కాకుండా చెడు కర్మ మంచి కర్మ అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ బంధమైనా సరే కర్మ వచ్చే ప్రతి అడుగు ప్రతి క్షణము ఇలా మనకు నేర్పిస్తూనే ఉంటాయి. ఇలా ఆధ్యాత్మికం వైపు అడుగు పెట్టి చూస్తే ఆ కర్మలన్నీ మన మంచికే అని అనిపిస్తుంది. అలా మన జీవితాన్ని ఇంకొకసారి జన్మ ఎత్తకుండా దిద్దుకునే గొప్ప అవకాశాలే ఈ కర్మలు. ఈ వీడియో ఈ కర్మల విషయంలో అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. ఈ కర్మల విషయంలో వైరాగ్యము ఉండాలి. వైరాగ్యం వస్తుంది లేండి. మామూలుగా అయితే శ్మశాన వైరాగ్యం లాగా కాకుండా పరిపూర్ణమైన వైరాగ్యం వస్తే దాన్ని శ్రద్ధగా మనం ఆధ్యాత్మికంలో పట్టుకొని గట్టిగా విచారణ చేయటమే మనకు వచ్చే ఈ కర్మలన్నీ అవకాశాలు లాంటివి. ఈ అవకాశాలు వదులుకోకండి. కష్టాలు ఉండవు ఎవ్వరికి అని నేను అనను. ఆ వచ్చే కష్టాలే అద్భుతంగా తీర్చిదిద్దుకునే అవకాశాలు అని మాత్రం నేను చెప్పగలను. పెద్దలు సామెత అంటారు కదా, ఉలి గాయం చేయకపోతే శిల శిల్పం కాదు అని. ఇలా మనకు కష్టాల రూపంలో వచ్చే ఈ కర్మలే మనల్ని తీర్చిదిద్దడానికి వచ్చే మంచి వరాలన్నమాట. ఆ వరాలు వద్దు, నేను పడలేను అనే అజ్ఞానం కన్నా ఎలా వస్తున్నాయి, వీటిని ఎలా సరిదిద్దుకోవాలి, ఈ దుఃఖాన్ని ఎలా మనం అంతం చేసుకోగలగాలి, దీని అంతానికి ఏది మూలం అనే ఈ విచారణే మన జ్ఞానానికి మంచి అవకాశం అన్నమాట. అందుకని ఈ కర్మలే మనకు దేవుడిచ్చిన మంచి అవకాశాలు.